క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య పదహారవ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈ ఆదివారం నాడు మనం ధ్యానించటానికి మన ముందు ఉంచబడుతున్నటువంటి సువార్త పఠనము మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నుండి ముప్పై నాలుగు వరకు ఉన్నటువంటి వచనాలు. ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటి విషయాలను ఈ దినాన నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా మదర్ తెరేసా మఠకన్యల జీవితంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటనను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. మదర్ తెరేసా మఠంలో అమ్మగారులకు ఉండేటువంటి ఒక పని ఏమిటి అంటే స్ట్రీట్ సర్చ్ అని చెప్తూ ఉంటారు. అంటే వీధులలోనికి వెళ్ళి అక్కడ ఎవరెవరైతే ఎవరి ఆలనా పాలనా లేకుండా పడి ఉన్నారో వారిని వెదకి వారిని మదర్ తెరేసా హోమ్కి తీసుకొని రావడం. అలా వారు వెతికేటప్పుడు రోడ్ల మీద కానీ, లేదంటే మురికి కాలువల దగ్గర కానీ, చెత్త కుండీల దగ్గర కానీ, రైల్వే స్టేషన్ ప్లాట్ఫాముల మీద కానీ, బస్ స్టాండ్ల దగ్గర కానీ పడి ఉన్నటువంటి వారిని వారు ఆ విధంగా హోమ్కి చేర్చి వారికి పరిచర్యలు చేయడం అనేటువంటిది, వారిని ఆదుకోవడం అనేటువంటిది ఒక పని. అందులో భాగంగా ఒకసారి ఒక అమ్మగారు వెళ్తూ ఒక యువకుడిని రోడ్డు మీద నడకదారిలో పడి ఉండడం చూస్తారు. ఆ అబ్బాయిని సమీపించినప్పుడు ఆ అబ్బాయి నొసటి మీద రెండు క్యాన్సర్ వ్రణాలు కనబడతాయి. అదేవిధంగా ఆ అబ్బాయి యొక్క పొట్ట మీద కూడా ఒక క్యాన్సర్ వ్రణం అనేటువంటిది వారికి కనబడుతుంది. వారు ఆ అబ్బాయితో మాట్లాడినప్పుడు వారికి తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, ఆ అబ్బాయిది ఒక చాలా దూర ప్రాంతం, ఒక కుగ్రామం. హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అని, హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ అబ్బాయి ఒక్కడే ఊరికి రావడం జరిగింది. అయితే ఎవరు అతడిని చేర్చుకోకపోవడంతో నిరాశతో ఆ రోడ్డు మీద నడకదారిలో అతడు అక్కడే పడి ఉండడం అనేటువంటిది జరిగింది. అమ్మగారులు ఆ అబ్బాయిని తమతో పాటు తీసుకుని వెళ్ళి తర్వాత ఒక మంచి డాక్టర్ గారి సహాయంతో హాస్పిటల్లో చేర్చడం జరుగుతుంది. ఇలా హాస్పిటల్లో చేర్చిన తర్వాత ప్రతిరోజు అమ్మగారులు ఆ అబ్బాయిని సందర్శించడం, ఆ అబ్బాయితో మాట్లాడడం అనేటువంటిది చేస్తూ ఉండేవారు.
అంతవరకు ఎంతో నిరాశలో ఉన్నటువంటి ఆ అబ్బాయి తనను ఎవరూ పట్టించుకోరు అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి ఆ అబ్బాయి అమ్మగారులు ఆ విధంగా తనను సందర్శించినప్పుడు తన అభిప్రాయాన్ని మార్చుకొని, దేవుడు నన్ను ప్రేమించటానికి ఈ అమ్మగార్లను పంపించారు అని అతడు విశ్వసించగలుగుతాడు. అదేవిధంగా అమ్మగారులు ఆ అబ్బాయికి నేర్పించేటువంటి చిన్న చిన్న సుకృత జపాలను కూడా అతడు చెప్పడం ప్రారంభిస్తాడు. ప్రభువా నన్ను బాగు చేయు, ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు, ఇలా చిన్న చిన్న ప్రార్థనలను ఆ అబ్బాయి నేర్చుకొని ఆఖరికి ఎంత బాధ ఉన్నప్పటికీ, ఎంత కష్టం ఉన్నప్పటికీ చిరునవ్వుతో అమ్మగారులు రాగానే వారితో మాట్లాడడం అనేటువంటిది మొదలు పెడతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ అబ్బాయికి స్వస్థత రాకపోయినప్పటికీ ఆ అబ్బాయి మాత్రము తన మనసులో ఉండేటువంటి ఆ వేదనను, మనసులో ఉండేటువంటి ఆ నిరాశను అతడు జయించగలుగుతాడు. ఆ అబ్బాయి ఒక క్రిస్మస్ పండగ రోజున మరణించడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ మనము గమనించాల్సినటువంటి ఒక విషయం ఏమిటి అంటే, అమ్మగారులు ఆ అబ్బాయి ఎడల చూపించినటువంటి ఆ కనికరం ఆ అబ్బాయిని పూర్తిగా మార్చేసింది. ఆ అబ్బాయికి దేవుని మీద, దేవుని ప్రేమ మీద నమ్మకాన్ని పుట్టించింది. ఇలాంటి సంఘటనలు మనము కొన్నిసార్లు అక్కడ ఇక్కడ వింటూ ఉంటాం. కనికరపడినటువంటి వారు, జాలి చూపించేటువంటి వారు, ఆదుకున్నటువంటి వారు, ఇలా ఎంతోమంది మనకు కనబడుతూ ఉంటారు. వారి గురించి మనము వింటూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు ప్రభు యొక్క కనికరము గురించి మనము సువార్త పఠనంలో ఆలకిస్తూ ఉన్నాం. మనము మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఈ విధంగా వింటాం. యేసు పడవను దిగి జనసమూహమును చూచి కాపరిలేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధించెను. వాస్తవానికి యేసు ప్రభు తన శిష్యులతో కలిసి ఒక ఏకాంత ప్రాంతానికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అయితే వారిని గమనించినటువంటి చాలామంది జనసమూహాలు ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు వారిని కాదనక వారితో తన సమయాన్ని గడిపినట్లుగా, మరి వారి మీద ఆయన తన కనికరాన్ని ప్రదర్శించినట్లుగా ఈరోజు మనము వింటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన మనము మొదటిగా దేవుని కనికరం గురించి బైబిల్లో ఉన్నటువంటి ఒక రెండు మూడు వాక్యాలను మొదటిగా జ్ఞాపకం చేసుకొని, తరువాత యేసు ప్రభు చూపించినటువంటి ఆ కనికరము గురించి మరికొంతసేపు ధ్యానించటానికి ప్రయత్నం చేద్దాం. మనకు నూట మూడవ కీర్తన పదమూడవ వచనంలో ఈ విధంగా కనబడుతుంది. తండ్రి తన కుమారుల మీద జాలి చూపినట్లే ప్రభువు తన పట్ల భయభక్తులు కలవారి మీద జాలి చూపును అని. దేవుని యొక్క కనికరాన్ని ఒక మంచి తండ్రి తన బిడ్డల మీద చూపించేటువంటి ఆ జాలితో, కనికరంతో కీర్తనకారుడు పోల్చడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వాక్యము కీర్తన నూట పదహారు ఐదవ వచనంలో ఈ విధంగా మనము ఆలకిస్తాం. ప్రభువు దయాళుడు, న్యాయవంతుడు, మన దేవుడు జాలి కలవాడు అని. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క గుణగణాలు ఆ ఒక వాక్యంలో మనకు కనబడుతూ ఉన్నాయి. మరి యాభై ఒకటవ కీర్తన ఒకటవ వచనంలో దావీదు ఈ విధంగా దేవుని వేడుకోవడం మనం ఆలకిస్తాం. ప్రభు, నీ స్థిరమైన ప్రేమతో నన్ను కరుణింపుము, నీ అనంత కరుణతో నా పాపములను తుడిచివేయుము. ఈ విధంగా దేవుని యొక్క కరుణ కొరకు, దేవుని యొక్క కనికరం కొరకు దావీదు ఎదురు చూసినట్లుగా మనము ఈ వాక్యంలో గ్రహించగలం. ఇక నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలోని చివరి భాగంలో మనము ఈ విధంగా దేవుని యొక్క మాటలు మనం వింటాం. నేను ఎవని యందు కనికరపడెదనో వానిని కనికరింతును అనేటువంటి మాటలు. ఈ విధంగా పలు చోట్ల దేవుని కనికరం గురించి మనము పాత నిబంధనలో చదవగలము ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక యేసు ప్రభు యొక్క కనికరం విషయానికి వచ్చినట్లయితే మనము ఖచ్చితంగా ఒక మాట చెప్పుకోవచ్చు. అదేమిటి అంటే, ప్రభు చేసిన ప్రతి అద్భుతము వెనుక, ఆయన చేసిన ప్రతి స్వస్థత వెనుక ఆయన యొక్క జాలి హృదయం దాగి ఉంది అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తన యొక్క జీవితంలో పరిపూర్ణమైనటువంటి జాలి కలిగి జీవించాడు అని మనము ఖచ్చితంగా చెప్పగలం.
అయితే మనము కొన్ని సందర్భాలు యేసు ప్రభు జాలిపడిన, కనికరపడిన సందర్భాలను మనము పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ఒక ఐదు సందర్భాలు యేసు ప్రభు జాలిని చూపించారు, కరుణను ప్రదర్శించారు అని మనకు స్పష్టంగా కనబడేటువంటివి మనము ఇప్పుడు తీసుకొని క్లుప్తంగా వాటి గురించి తెలుసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటిగా మనము మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలలో ఈ విధంగా చదువుతాం. ఇద్దరు గ్రుడ్డివారు యేసు ప్రభు దగ్గరకు రావడము, మరి దావీదు కుమార మాపై దయచూపుము అని ప్రార్థన చేయడం చేసినప్పుడు మరి జరిగినటువంటి సంభాషణకు చెందినటువంటి వాక్యాలు ఇవి. అంతటి వారు, ప్రభు మాకు దృష్టిని దయచేయుడు అని మనవి చేసుకొనిరి. యేసు కనికరించి వారి నేత్రములను తాకెను. వెంటనే వారు దృష్టిని పొంది ప్రభువును వెంబడించిరి. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ గ్రుడ్డివారు ప్రభువుని వేడుకున్నప్పుడు ప్రభువు వారి మీద దయ చూపించారు, కనికరపడ్డారు అని అక్కడ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఆ కనికరముతోనే ఆయన వారిని తాకి స్వస్థపరిచినట్లుగా మనము ఇక్కడ గ్రహించాలి. ఇక ఇంకొక వాక్యము మనము బాగా పరిచయమైనటువంటిది తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనము. ఏడవ అధ్యాయంలో మనము నాయేను గ్రామానికి చెందినటువంటి ఒక వితంతువు యొక్క కుమారుని ప్రభువు తిరిగి బ్రతికించడం గురించి ఆలకిస్తాం. మరి పదమూడవ వచనంలో మనము ఈ విధంగా చదువుతాం. ఆ తల్లిని చూచి యేసు కనికరించి ఆమెతో, ఏడువ వద్దమ్మా అని పలికి ముందుకు సాగి పాడెను తాకెను. ప్రియా సహోదరి సహోదరులారా, ఇదిగో ఆ యువకుని తిరిగి మరణము నుండి లేపే ముందు ప్రభు తన యొక్క కరుణను, జాలిని ప్రదర్శించినట్లుగా కూడా మనము ఇక్కడ ఆలకిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు యొక్క ప్రతి కార్యము వెనుక అతని యొక్క జాలి హృదయం ఉంది అనే విషయాన్ని ఈ సంఘటన కూడా స్పష్టం చేస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకొక సందర్భాన్ని కూడా మనం తీసుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఈ విధంగా మనము చదువుతాం.
తదనంతరము యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు మూడు దినముల నుండి ఇక్కడ ఉన్నారు, వీరికి తినుటకు ఏమీయూ లేదు, వీరిని చూడ నాకు జాలి కలుగుచున్నది, వీరు మార్గమధ్యమున అలసి సొలసి పడిపోవుదురేమో, వీరిని పస్తుగా పంపివేయుట నాకు ఇష్టము లేదు అనెను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఎడారిలో తన బోధలు ఆలకించడానికి వచ్చినటువంటి ఆ ప్రజలకు ఆహారం పెట్టేటువంటి సందర్భంలో పలుకుతున్నటువంటి మాటలు ఇవి. మరి ఈ సందర్భంలో కూడా అతని యొక్క జాలి హృదయాన్ని మనము చూడగలం. ఆ ప్రజలు పస్తులతో ఉన్నారు, ఉపవాసంతో ఉన్నారు, వారు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా పడిపోతారేమో అనేటువంటి ఆ ఆందోళన ప్రభువు వ్యక్తం చేయడం అనేటువంటిది ఇక్కడ మనము గమనించగలం. ఇంకొక సందర్భాన్ని కూడా మనము పరిశీలిద్దాం. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలలో ఈ విధంగా మనము చదువుతాం. యేసు ఈ వార్త విని, ఈ వార్త విని అన్నప్పుడు అది బప్తిస్త యోహాను యొక్క మరణ వార్త. అచటి నుండి పడవనెక్కి నిర్జన ప్రదేశమునకు ఒంటరిగా ప్రయాణమాయెను. ప్రజలు ఈ వార్త విని తమ పట్టణముల నుండి బయలుదేరి సరస్సు తీరమున కాలినడకన ఆయనను వెంబడించిరి. ఆయన ఒడ్డు చేరి గొప్ప జనసమూహమును చూచి జాలిపడి వారిలోని వ్యాధిగ్రస్తులను స్వస్థపరచెను. మరొక సందర్భము, ప్రభువు తన దగ్గరకు వచ్చినటువంటి ఆ ప్రజల మీద ఏ విధంగా జాలిపడి వారిలో ఉండేటువంటి ఆ రోగములను ఆయన తీసివేయడం, వారిని స్వస్థపరచడం అనేటువంటిది మనము గమనిస్తూ ఉన్నాం ప్రియ సహోదరి సహోదరులారా. ఆఖరుగా యోహాను సువార్త ఐదవ అధ్యాయములో ప్రభువు బెత్సెతా కోనేటి వద్ద చేసినటువంటి అద్భుతాన్ని కూడా మనము చూద్దాం. ఆరవ వచనంలో మనము ఈ విధంగా చదువుతాం. యేసు ఆ రోగిని చూచి వాడు బహుకాలము నుండి అచట ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అతనిని అడిగెను. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆ కోనేటి దగ్గర స్వస్థత కోసం పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూసి ప్రభువు జాలిపడి తనంతట తానుగా వెళ్ళి ఆ వ్యక్తికి స్వస్థతనివ్వడం అనేటువంటిది ఇక్కడ మనము చూసేటువంటి విషయం. ఇలా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క జీవితాన్ని మనము పరిశీలించినట్లయితే పలు చోట్ల ఆయన తన కనికరాన్ని, జాలిని ప్రదర్శించినట్లుగా మనం చూస్తాం. మరి అతి ముఖ్యమైనటువంటిది యేసు ప్రభు సిలువలో వ్రేలాడుతూ తండ్రికి చేసినటువంటి ప్రార్థన ఆయన యొక్క కరుణ ఎంత గొప్పదో మనకు రూఢిపరుస్తూ ఉంది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. అప్పుడు యేసు, తండ్రి, వీరు చేయునదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము అని పలికెను. యూదులు తనకు చేసినటువంటి ఆ ద్రోహం గురించి ప్రభువు తండ్రికి నివేదిస్తూ, వీరు చేసేది వీరికే తెలియదు, కాబట్టి దయతో వీరిని క్షమించండి ప్రభువా అని ప్రార్థన చేయడం అనేటువంటిది యేసు ప్రభు యొక్క కరుణకు పరాకాష్ఠగా మనము చెప్పగలము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినాన దేవుని యొక్క కరుణను, యేసు ప్రభు యొక్క కరుణను, కనికరాన్ని మనము ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనందరికీ ఇచ్చేటువంటి సందేశాన్ని మనము గ్రహించాలి. అదేమిటి అంటే, ప్రభు ఈ విధంగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. వాస్తవానికి ఈ వాక్యాన్ని ప్రభువు హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము ఆరో వచనం నుండి గ్రహిస్తూ ఉన్నారు. అక్కడ ప్రభు చెప్తున్నటువంటి మాటలు, నేను కనికరమును కోరుచున్నాను, బలిని కాదు అని. ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈరోజు మనము యేసు ప్రభు యొక్క కరుణ గురించి ధ్యానిస్తూ ఉండగా ఆయన మన నుండి ఆశించేది మనము కూడా ఆయన లాగానే కనికర హృదయులమై జీవించాలి అని. కనికరముతో జీవించడం అనేటువంటిది ఆయన మన నుండి ఆశించేటువంటి బహుమానముగా మనము గ్రహించాలి. మంచి సమరయుని కథలో కనికరము చూపినవాడే పొరుగువాడు అనే సమాధానము వచ్చిన తర్వాత ప్రభువు ఆ ధర్మశాస్త్ర బోధకునికి చెప్పినటువంటి మాట, వెళ్ళుము నీవును అటులనే చేయుము అనేటువంటి మాటలను ఈరోజు ప్రభు మనందరికీ చెప్తున్నటువంటి మాటలుగా మనము స్వీకరించాలి. మన మన పరిధుల్లో మనము కనికరాన్ని వ్యక్తం చేయడానికి, మనం చేయగలిగేటువంటి సహాయం చేయడానికి, ఇతరుల మీద జాలితో మనము వర్తించటానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మన మాటల విషయంలో మనము మన కనికరాన్ని ప్రదర్శించగలగాలి. మనము అహంభావంతో మాట్లాడడం కానీ, తోలనాడే విధంగా మాట్లాడడం కానీ, చిన్న చూపు చూసే విధంగా మాట్లాడడం కానీ మన కనికరాన్ని ఏమాత్రము ప్రదర్శించదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇది నాన్న ఇది ఒక ముఖ్యమైనటువంటి సందేశంగా మనము గ్రహించాలి. ఇక రెండవ సందేశం ఏమిటి అంటే, అపోస్తులు ప్రభువు చేత సువార్త ప్రకటనకు పంపించబడ్డారు. గత ఆదివారం సువార్తలో మనము ఆలకించాం. మరి వారు ఆ సువార్త ప్రకటన జరిగించిన తర్వాత మరలా యేసు ప్రభు దగ్గరకు వచ్చి తమ యొక్క అనుభూతులను, వారు చేసినటువంటి కార్యములను, వారు చేసినటువంటి బోధనలను ప్రభువుకు వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఈరోజు మనం మొదటిగా ఆలకించేటువంటి విషయం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చిన్న విషయం నుంచి మనము కొన్ని విషయాలను నేర్చుకోవాలి. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే, అపోస్తులు ఏ విధంగా యేసు ప్రభు చేత పంపించబడ్డారో మనము కూడా వివిధ బాధ్యతలు నెరవేర్చటానికి ప్రభు చేత పంపించబడుతూ ఉన్నాము అని గ్రహించాలి. అది గురువులు, మఠకన్యలు, సువార్త బోధకులకు మాత్రమే వర్తించేటువంటిది కాదు, అందరికీ కూడా వర్తించేటువంటిది. గృహస్థ క్రైస్తవులైనా, వివిధ ఉద్యోగాలు చేసుకుంటున్న వారైనా, పనివారుగా ఉంటున్న వారైనా, ఎవరికైనా సరే ప్రభువు ఇస్తున్నటువంటి బాధ్యతలుగా వారు గుర్తించాలి. మరి వారు ప్రభువు మాకు ఈ బాధ్యతలు అప్పగించారు కాబట్టి, ఈ పనులను అప్పగించారు కాబట్టి మేము ప్రభువుకు లెక్క అప్పజెప్పడానికి బద్ధులమై ఉన్నాము అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. ఆ రోజు అపోస్తులు ఏ విధంగా ప్రభు దగ్గరకు తిరిగి వచ్చి విషయాలన్నీ ప్రభువుకు తెలియజేస్తూ ఉన్నారో, అలానే మనము కూడా మన మన బాధ్యతల విషయంలో మనం చేసినటువంటి పనులన్నింటినీ ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చి మనము ప్రభువునకు సమర్పించ బద్ధులమై ఉన్నాము అనే విషయాన్ని మనము గ్రహించాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. ఇక రెండో విషయం ఏమిటి అంటే, ఎప్పుడైతే మనకు ఇవ్వబడినటువంటి పనులను మనము ప్రభు సన్నిధికి తీసుకొని వచ్చి ప్రభు సన్నిధిలో సమీక్షించుకుంటామో, అప్పుడు ఆ పనులన్నీ మనము నీతిమంతంగా, న్యాయముగా, నిస్వార్థంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. నేను నా పనులను గురించి ప్రభు సన్నిధిలో లెక్క అప్పజెప్పాలి అని మనం గ్రహించినప్పుడు మన పనులను మనము సక్రమముగా నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది రెండవ విషయం మనము గ్రహించాల్సినటువంటిది ప్రియా సహోదరి సహోదరులారా. అదేవిధంగా నా పనులన్నింటినీ కూడా నేను ప్రభు సన్నిధికి తీసుకొని రావాలి అనేటువంటి జ్ఞానము మనకున్నప్పుడు మనం చేసే పనుల్లో అహంకారం అనేటువంటిది కనబడదు.
మనం చేసేటువంటి పనులలో స్వార్థం అనేటువంటిది కనబడదు. మనం ఎంత సాధించినా, ఎంత గొప్ప విజయాలు సంపాదించుకున్నా అవన్నీ కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు, దేవుడు నా ద్వారా చేయించుకున్నటువంటి పనులుగా మాత్రమే మనం పరిగణిస్తాం. మరి అలాంటి జీవిత విధానం మనకు ప్రభు సన్నిధికి మనము వచ్చి మన పనులను నివేదించినప్పుడు మనకు అలవడుతుంది. కాబట్టి ఇవి మనము నేర్చుకోవలసినటువంటి కొన్ని విషయాలు ప్రియ సహోదరి సహోదరులారా. ఇక ఆఖరుగా ప్రభువు తన దగ్గరకు వచ్చి తమ అనుభూతులు చెప్పినటువంటి అపోస్తులతో, మీరు ఒక నిర్జన ప్రాంతానికి రండి, అక్కడ కొంత తడువు విశ్రాంతి తీసుకుందామని చెప్పి ప్రభు వారిని తనతో పాటు ఒక ఏకాంత స్థలానికి తీసుకొని వెళ్తున్నట్లుగా ఈరోజు మనము సువార్త పఠనంలో ఆలకిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఏకాంత స్థలము అనేటువంటిది ఒక ప్రాంతముగా మాత్రమే మనం పరిగణించుకోకుండా అది ప్రార్థన కోసం మనం తీసుకోవలసినటువంటి సమయంగా కూడా మనము భావించాలి. మరి మనము కూడా అనేకమైనటువంటి బాధ్యతలతో సతమతమవుతూ ఉండవచ్చు. అయితే ప్రభు మనకిస్తున్నటువంటి ఒక గొప్పదైనటువంటి సందేశం ఏమిటి అంటే, మీ బాధ్యతల నడుమ ఏకాంత స్థలానికి వెళ్ళండి, నిర్జన ప్రాంతానికి వెళ్ళండి అని ప్రభు చెప్తూ ప్రార్థన యొక్క ఆవశ్యకతను మనకిక్కడ బోధిస్తూ ఉన్నారు. మన పనులను మనము సక్రమముగా చేసుకోవడానికి మనకు ప్రార్థనలు అవసరం. మన పనులన్నీ ప్రార్థనతో ప్రారంభం కావాలి, ప్రార్థనలో కొనసాగాలి, మరి ప్రార్థనలో అవి ఫలవంతం అవ్వాలి. తిరిగి ఆ పనులను పునఃప్రారంభించుకోవడానికి ప్రార్థన ద్వారా మనము శక్తిని పొందాలి. ప్రియ సహోదరి సహోదరులారా, పనులు ప్రార్థన అనేటువంటివి ఒకదానితో ఒకటి పెనవేయబడినటువంటివి అనే విషయాన్ని ప్రభు మనకు ఇక్కడ తెలియజేస్తూ నిజ క్రైస్తవ విలువలలో ఇది ఒకటిగా మనం గమనించాలి అని ప్రభు కోరుతూ ఉన్నారు. మన పనులన్నీ కూడా మనము ప్రార్థనతో ప్రారంభించుకోవాలి. అదేవిధంగా మన ప్రార్థనలు మన పనులు చక్కగా చేసుకోవడానికి సహాయపడతాయి అని మనము గ్రహించాలి. పనులు ప్రార్థన వేరువేరుగా మనం చూడకూడదని, రెండు ఒకదానితో ఒకటి అవినవభావ సంబంధం కలిగినటువంటివిగా మనము గ్రహించి వాటిని చేపట్టాలి అని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. ఈ విషయాలన్నీ ఈరోజు ప్రభు మనకు ఈనాటి సువార్త పఠనం ద్వారా బోధిస్తూ ఉండగా వీటిని మనము ఇంకా చక్కగా గ్రహిస్తూ మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువా, ప్రేమగల మా తండ్రి, ఈరోజు మీ కనికర హృదయం గురించి కొంత తడవు ధ్యానించే భాగ్యాన్ని మాకిచ్చినందులకై మీకు స్తోత్రాలు. ప్రభువా, మీ కరుణను కనికరాన్ని మా జీవితాలలో అనుభూతి చెంది మేము కూడా కనికరం చూపించేటువంటి వారుగా మారే భాగ్యాన్ని మాకు దయచేయండి. ప్రభువా, మేము మా పనులన్నీ మీ సమక్షంలో సమీక్షించుకునే వరం మాకివ్వండి. ప్రభువా, మా పనులన్నీ కూడా ప్రార్థనతో ముడిపెట్టుకొని ప్రార్థనల ద్వారా శక్తిని పొందుకునే భాగ్యాన్ని కూడా మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమెన్.